వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరుస షాకుల మీద షాకులు తగులుతున్నాయి. గత ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన దగ్గర నుంచి ఆ పార్టీ గడ్డు పరిస్థితులను కూడా ఎదుర్కొంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వరుస కష్టాలు కూడా వెంటాడుతున్నాయి. కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద కూటమి ప్రభుత్వం కేసులు నమోదు చేసి జైలుకు కూడా పంపిస్తుంది. మరికొందరు నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే రాజకీయ భవిష్యత్తు ఉండదని చెప్పేసి భావించి ఆ పార్టీ నుంచి బయటకు కూడా వెళ్ళిపోతున్నారు. కొంతమంది నాయకులు చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లు మనం ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు, కానీ కొంతమంది పేర్లు అయితే చెప్పుకోవాలి. కిలారు రోసయ్య, మద్దాల మద్దాలి గిరి, సిద్ధా రాఘవరావు, అదేవిధంగా ఆళ్ల నాని, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, సామినేని ఉదయభాను, అలీ యాక్టర్ అలీ, పోసాని కృష్ణమురళి, వాసిరెడ్డి పద్ పద్మ, ఇటువంటి నేతలంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య వంటి రాజ్యసభ సభ్యులు తమ పదవులతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సైతం రాజీనామా చేశారు. మరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముగ్గురు ఎమ్మెల్సీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీ గుడి కూడా చేరిపోయారు. తాజాగా ఈ లిస్టులో మాజీ మంత్రి జోగి రమేష్ పేరు కూడా గట్టిగా వినబడుతుంది. కూటమి నేతలతో కలిసి ఆయన నిన్న ఒక తెలుగుదేశం పార్టీ ర్యాలీలో కూడా పాల్గొనడం ఇప్పుడు సంచలనంగా మారిపోయింది. దీంతోనే జోగి రమేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పడం ఖాయమనే ప్రచారం కూడా గట్టిగా ఊపందుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి ఘటనలో జోగి రమేష్ మీద కూడా కేసు నమోదైన సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. పోలీసుల విచారణకు హాజరయ్యాడు ఆయన. జోగి కుమారుడి మీద అగ్రి గోల్డ్ భూముల విషయంలోనే కేసు నమోదైంది. దీంతోనే కొంతకాలంగా జోగి రమేష్ పార్టీ వ్యవహారాలకు అంటి ఉన్నట్లుగా ఉంటున్నాడు. ఆయన పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టు ప్రచారం అయితే గట్టిగా నడుస్తుంది, స్టిల్ ఇంకా నడుస్తుంది. తాజాగా తెలుగుదేశం పార్టీ నేతలతో జోగి రమేష్ కనిపించడంతో పార్టీ మార్పు ప్రచారం మొదలైపోయింది మళ్ళీ. దీని మీద జోగి వర్గం వాదన కూడా మరోలా ఉంది. గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణకు రాజకీయాలకు సంబంధం లేదని చెప్పేసి జోగి రమేష్ మద్దతుదారులు కూడా చెప్తున్నారు. ఇదిలా ఉంటే పార్టీ మార్పు మీద జోగి రమేష్ తేల్చేశాడు. ఎందుకంటే మాజీ మంత్రి పేర్ని నాని గారి మీద అక్రమ కేసులు బనాయించి ఆయన ఇబ్బంది పెట్టాలని చెప్పేసి చూస్తుంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో కూడా ఆరోపణ కూడా చేస్తున్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పేర్ని నాని ఇంటికి వెళ్ళి మరీ ఆయనకు సానుభూతి కూడా తెలియజేస్తున్నారు. పేర్ని నాని ఇంటికి వెళ్ళినటువంటి వారిలో జోగి రమేష్ కూడా ఉన్నాడు. దీంతోనే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటా అని చెప్పేసి స్పష్టం చేసినట్లు అర్థమైంది. అదేవిధంగా ఏదైతే గౌరు లచ్చన్న విగ్రహావిష్కరణకు జోగి రమేష్ని ఆహ్వానించారో ఆయన వెళ్ళాడు. దానికి సంబంధించి పెద్ద వ్యవహారమే నడిచింది. నారా లోకేష్ నాయుడు గారు ఆ తెలుగుదేశం పార్టీ మంత్రి పార్థసారథికి వార్నింగ్ ఇవ్వడం, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు పార్థసారథికి ఫోన్ చేసి వార్నింగ్ ఇవ్వడం, తర్వాత పార్థసారథి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణలు చెప్పడం, తప్పు అయిపోయింది ఇంక నుంచి నేను పిలవడం ఇటువంటి కార్యక్రమాలకి అని చెప్పేసి ఆయన చెప్పడం, తెలుగుదేశం పార్టీలోనే ఒక అలజడి సృష్టించారు. ఎందుకంటే ముఖ్యమంత్రి దాకా వెళ్ళిందంటే ఆ మ్యాటరు ఇంకా మీకు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
హుటాహుటిన నారా లోకేష్ నాయుడు, చంద్రబాబు నాయుడు గారు పార్థసారథికి ఫోన్ చేసి ఏంటి మీరు చేస్తున్నారు, అతను ఎందుకు రానిచ్చారని చెప్పేసి గట్టిగా వేసేసుకున్నారంట. దెబ్బకి పార్థసారథి గారు చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణలు చెప్తూ ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. జోగి రమేష్ దెబ్బ తెలుగుదేశం పార్టీలో కూడా అలజడి సృష్టించిందంటే జోగి రమేష్ గారు అయితే గట్టిగానే ఇచ్చాడనేసి చెప్పుకోవాలి. ఎనీహౌ ఆయన అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నాడు, ఆయన ఏ పార్టీలో చేరడం లేదు. గౌరవ లచ్చన్న అనే వ్యక్తి రాజకీయాలకు అతీతంగా ఉన్నాడు కాబట్టి ఆ విగ్రహావిష్కరణకు జోగి రమేష్ గారు కూడా వెళ్ళాడు అని మాత్రమే చెప్తున్నారు. మరి ముందు ముందు ఎలా ఉంటుందో చూద్దాం.